Hi friends, మీరు చూస్తున్నారు బిగ్ బాస్ అప్డేట్స్. ఈరోజు జరిగిన episode September six day five episode. ఈరోజు మొదటగా ఒకటి డిస్రెస్పెక్ట్ అనేది ఇక్కడ ఉంది చాలామందిలో, వాళ్ళ గురించి మాట్లాడదాం. ఫస్ట్ ఆఫ్ ఆల్ పృథ్వీ, నువ్వు చేసే పనులకి అసలు నీకేమి పొంతం లేదు. Senior most actor cum discipline person Aditya Om గారిని నీ ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నావు. అంటే నువ్వు ఎటకారం చేసినట్టు ఉంది నీ మాట తీరు కూడా. నువ్వు ఆ టాస్క్లు గెలిచిన తర్వాత కూడా నేను ప్లేట్ తీయను, అక్కడే పెడతాను, ఎందుకు తీరో చూస్తాను, ఇవన్నీ కూడా నీకు డిస్రెస్పెక్ట్ నువ్వు అందరికి ఇస్తున్నావు. నీకు అందరూ రెస్పెక్ట్ ఇస్తున్నారో నువ్వు మట్టిగా అది తెలుసుకో ఫస్ట్. నీ బిహేవియర్ అసలు నాకైతే నచ్చలా, చండాలంగా ఉంది నీ బిహేవియర్. నువ్వు బయటకు వచ్చా చూసుకో అసలు నువ్వేంటో, నీ నీ యాటిట్యూడ్ ఏంటో. నువ్వు బ్రిక్స్ గేమ్స్లో కూడా బ్రిక్స్ గేమ్లో కూడా నువ్వు ఓడిపోయావు, అన్ఫిట్ నువ్వు. నువ్వే ఫస్ట్ వెళ్ళి వాళ్ళ టాస్క్ని చెడగొట్టింది. నువ్వు ఇది ఇది బాగా గుర్తుపెట్టుకోవాలని పదే పదే చెప్తున్నా. నువ్వు చాలా అన్ఫిట్ ఈ గేమ్కి. నెక్స్ట్ మన Yashmi ఉంది కదా, నీకు దండం అమ్మ, నిన్ను అనవసరంగా ఎంచుకున్నారు వాళ్ళు. నిఖిల్ నైనిక చేసిన తప్పుకి ఈరోజు పనిష్మెంట్. నీకు లగ్జరీ రూము, వాళ్ళేమో అవుట్ హౌస్, పికాక్ రూమ్ కానీ జెడ్ జిబ్రా రూమ్ కానీ. ఏంటిది వాళ్ళు నీకు చేసిన మంచికి నువ్వు వాళ్ళకి చేసే చెడ్డ. సర్లే అదంతా వదిలే, game is game, game for all. కానీ కాకపోతే ఇక్కడ టాస్క్ ఇచ్చినప్పుడు మీరు ఫెయిర్గా ఫెయిర్నెస్ గేమ్ ఆడాలి, అర్థమైందా? మీరు ఫెయిర్గా ఆడినట్లయితే మీకు ఆ ఇబ్బంది ఉండేది కాదు. మీరు అలా ఆడలేదు, ఎంతసేపు మీ స్వార్థం మీరే చూసుకున్నారు. పృథ్వీ వచ్చి గెలక్క ముందు మీ మీ టాస్క్ని ఎవరైనా బ్రిక్స్ గేమ్ స్టా ఆ సెటప్లో స్ప్రింగ్ సెటప్స్లో బ్రిక్స్ని ఒకళ్ళు ఒకరి తర్వాత ఒకరు పెడుతున్నారు కదా, ఆ విషయంలో ఎవరైనా మిమ్మల్ని ఫస్ట్ గెలికారా? ఫస్ట్ పృథ్వీ పృథ్వీ నీ యాటిట్యూడ్ పూరా రాంగ్, అసలు నీ బిహేవియర్ నాకు నచ్చల, నిన్ను ఎలిమినేట్ చేసి పాట చెప్తా. నేనైతే నేనైతే నేను ఎలిమినేట్ చేసేస్తా ఖచ్చితంగా. నువ్వు అంత వరస్ట్ బిహేవియర్ ఉంది, మాట్లాడే తీరు కూడా చాలా నచ్చాలి. Yashmi కూడా, నువ్వు కూడా ఏదైతే అది అయింది మీరు చేయనని చెప్పేసేయండి, మీరు అక్కడ పెట్టేసేయండి అంటే ఎవడు చేస్తాడు మేడం, ఎవడు చేస్తాడు మీకు? ఈరోజు బిగ్ బాస్ గెలిచావు, టాస్క్లో గెలిచావు కాబట్టి ఏదో నీకు బిగ్ బాస్ అవకాశం ఇచ్చాడు. అలా అని నువ్వు తినేదే కూడా తీసి అక్కడ పడేస్తారా, లేకపోతే నీ నోట్లో తినిపించాలా నీకు? అలా ఎందుకు చేస్తారో? వాళ్ళకి కొన్ని రెస్పెక్టిక్స్ ఉంటాయి, వాళ్ళకి కూడా కొన్ని ఎథిక్స్ ఉంటాయి, వాళ్ళకి కూడా కొంచెం మనసు ఉంటుంది. మీరు చేయవలసింది ఏంటి, తినేసిన ప్లేటు సింక్లో పెడితే వాళ్ళకి అడుగుతారు, చచ్చినట్టుగా అడుగుతారు, లేకపోతే చెత్త అయ్యి రూమ్లో తుడుస్తారు. అంతేగాని నీ ఇష్టం వచ్చినట్టు మాట్లాడితే కుదరదు Yashmi. ఈ ఒక్కసారికే లాస్ట్ అండ్ ఫైనల్ నీకు బిగ్ బాస్లో ఈ అవకాశం నాకు తెలిసి నీకు లాస్ట్ అండ్ ఫైనల్. ఇక నిన్ను ఈ బిగ్ బాస్లో తీసుకోవడానికి కానీ, నిన్ను సెలెక్ట్ చేయడానికి కానీ, నీకు ఏమైనా అథారిటీస్ ఇవ్వడానికి కానీ అందరూ కూడా అసలు నిన్నైతే డిస్క్వాలిఫై చేసేస్తారు ఖచ్చితంగా ఏ టాస్క్లో అయినా సరే. నువ్వు ఇవాళ గెలిచావు కాబట్టి రెక్కలు ఎగరేస్తున్నావు, రేపొద్దున ఓడితే ఉంటుంది నీ పని, అర్థమైందా? ఇది మ్యాటర్ జరిగింది. ఇంకొకటి కిచెన్ దగ్గర గొడవ. నేను టాస్క్ల గురించి మాట్లాడను భయ్య, ఫస్ట్ టాస్క్లో వాళ్ళు గెలిచారులే, లూప్ అండ్ ఊప్లో ఎవరో మన నైన్కి వాళ్ళు గెలిచారు. అప్పుడు కూడా తీసుకోలేకపోయారు వాళ్ళు ఆ గెలుపుని కూడా. మొత్తం బాడీ అంటే మొత్తం అంట బాడీ అంటే అసలు గేమ్ అంటే ఏంటో కూడా తెలియకుండా ఆడేశారు మీరు. సర్లే అదే ఎనఫ్, వదిలేయండి, అది అది పెద్ద మ్యాటర్ కాదు. నెక్స్ట్ ఇంకొకటి మన అభయ్ బస్సు, నీకు బిగ్ బాస్ ఇప్పుడు నువ్వు ఆ క్లాన్లో ఉన్నావు, ఎవరి క్లాన్లో, Yashmi క్లాన్లో ఉన్నప్పుడు నీకు బిగ్ బాస్ ఒక రెస్పెక్ట్ ఇచ్చాడు. ఏంటి, మీరు ఏ పనులు చేయకండి చెయ్యకండి అని క్లియర్గా ఉంది. నాకెవరో చెప్పలేదు అనొద్దు తెలుగుగా నువ్వు అబ్బాయి, నువ్వు యాక్టింగ్లో మంచి తెలుగుగలవాడు, వయసులో కూడా పెద్దోడు కాబట్టి ఒక విషయం చెప్తున్నా, నువ్వు అసలు ఆమ్లెట్ కూడా వేయకూడదు, వేయకూడదు. మరి నీకు ఇవ్వలేదు, నీకు అథారిటీస్ ఏంటి, నువ్వు ఎంజాయ్ చేయమని ఇచ్చాడు నీకు లగ్జరీ రూము, అర్థమైందా? నువ్వు తినేసే పడేసే కావాలితే ఎక్కడ పడితే అక్కడ. కానీ మనకి కొంచెం సెల్ఫ్ రెస్పెక్ట్ ఉంటుంది కదా, ప్రతి మనిషిని గౌరవించాలన్న రెస్పెక్ట్ ఉండాలి కదా. ఇప్పుడు నువ్వు ఏది చేయవసరం లేదు, నేను జీవితాంతం పోషిస్తానంటే కనీసం నడవకపోతే నువ్వు సస్తావు కదా, బ్లడ్ సర్క్యులేషన్ జరగాలి కదా నీకు, నీకు యాక్టివ్గా ఉండాలి కదా బాడీ, అవునా కదా సే సార్ నువ్వు. కాబట్టి ఆ పాయింట్ ఆఫ్ వ్యూలో ఆలోచించి నీకు సే కిరాక్ సీత నీకు చెప్పింది, మీరు ఆమ్లెట్ కూడా వేసుకోకూడదు అలాంటప్పుడు అంటే నా ఇష్టం రా భయ్, దిమాక్తో ఆలోచించండి. దిమాక్ నీకుందా నీకుందా నేను అడుగుతున్నా, దిమాక్ నీకుంటే నువ్వు అలా మాట్లాడవు ఫస్ట్ ఆఫ్ ఆల్, అర్థమైందా? దిమాక్ ఫస్ట్ లేనిది నీకు, కాబట్టి నువ్వు మారు. నీకు ఒక అవకాశం ఇచ్చాడు క్లాన్లో. ఇప్పుడు మీరు most of the number one persons, మీరు ఏం చేయాలి, క్లాన్ సెలెక్ట్ అయిన తర్వాత మీరు ఎంజాయ్ చేయండి, తినండి, పడుకోండి. అలాగే తర్వాత వాళ్ళు గెలిచినప్పుడు వాళ్ళకి అవకాశం వచ్చినప్పుడు వాళ్ళు తొక్కుతారు, అప్పుడు దాకా మీరు ఎంజాయ్మెంట్ చేయండి, మీరు చేసేది మీరు చేయండి. అంతేగాని వేరే వాళ్ళని నువ్వు డిస్రెస్పెక్ట్ చేయడం నాకు నచ్చలేదు. ఆ విషయంలో బాగా నేను హర్ట్ అయ్యాను. నెక్స్ట్ ఇక యాజ్ యూజువల్ ఇంక అన్నీ ఉన్నాయి. పది మంది చేసే పని ఒక ఐదుగురు చేస్తున్నారు, అది ఇన్సల్ట్గా ఫీల్ అయిపోయారని నువ్వు అబ్బాయి నువ్వు హితబోధ చేయవసరంలా, నువ్వు చేసిన డ్యామేజ్ చాలు. సీత విషయంలో నువ్వు చేసిందే రాంగ్, పూరా రాంగ్. ఈ పిలకబొచ్చాడు ఎవడో ఆదిత్య, పృథ్వీ, సారీ ఆదిత్య గారు సారీ అండి, పృథ్వీ అసలు నువ్వైతే నీకు అసలు మాట్లాడటమే రావట్లా. ఫస్ట్ Yashmi నిన్ను కరెక్ట్గా సరిపోయారు నాయన, దొంగలు దొంగలు ఒక చోట ఉన్నట్టున్నది. Yashmiకి అయితే అసలు ఏమీ తెలవదనుకో. నువ్వేంటమ్మా ప్రేరణ, నువ్వు కామెడీగానే చేసావు, కానీ తీసుకునే వాళ్ళు సీరియస్గా తీసుకున్నారు. నువ్వు చేసిన కామెడీయే ప్రేరణ, నేను ఒప్పుకుంటా. నువ్వు ఏదో జస్ట్ మాకు ఆ రైట్స్ ఉన్నాయి కదా అని ఏదో క్యాజువల్గా చేసావు, కానీ వాళ్ళు తీసుకోలేకపోయారు. సో ఇలాంటివి కొంచెం ఇరిటేటివ్గా ఉంటాయి. ఎందుకంటే ఒకరిని ఇప్పుడు క్లాస్లో, ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ చూద్దాం, క్లాస్లో ఒక క్లాస్ జరుగుతుంది, ప్రతిరోజు టీచర్ వచ్చి ఒకడే స్టూడెంట్ని లేపి ఇదేంటి నీకు ఎందుకు తెలియట్లేదు అంటే వాడికి ఎలా ఉంటుంది, వాడి ఇన్నర్ ఫీలింగ్ ఎలా ఉంటుంది మీకు తెలుసు కదా, ఆ స్టేజ్ దాటి వచ్చారు కదా, మీకు ఎలా ఉంటుంది చెప్పండి. వాడిని ఒక్కడనే పాయింట్అవుట్ చేస్తున్నాడు, ఈ సార్ నన్ను నన్ను ఒక్కడనే క్లాస్ మొత్తం మీద నన్నే పాయింట్అవుట్ చేస్తున్నాడు అనే ఫీలింగ్ వస్తుందా లేదా? Same at the same feeling అంతే, ఏం లేదు. ఇప్పుడు నువ్వు అక్కడ క్లాన్ గెలుచుకున్న విజేతలు మీరు, మీరు ఎంజాయ్ చేయండి, ఫుడ్ ఎంజాయ్ చేస్తారా, డ్రింక్స్ ఎంజాయ్ చేస్తారా, ఫు లేకపోతే మీ క్లీనింగ్ పర్పస్ ఏమైనా ఉంటుందా, అవన్నీ వాళ్ళు వాళ్ళు చూసుకుంటారు. కాకపోతే మీరు చేయవలసింది డిస్రెస్ రెస్పెక్ట్ ఇవ్వండి చాలు వాళ్ళకి. వాళ్ళు చేసే పనికి ఈ రోజు వాళ్ళదయింది రేపు పొద్దున్న మందవ్వచ్చు అన్న ఫీలింగ్లో ఉండాలి మీరు. ఆ ఫీలింగ్ని మీరు మిస్యూజ్ చేస్తున్నారు, అర్థమైందా? నా నేను చెప్పవలసింది ఇదే. ఫస్ట్ పృథ్వీ కానీ Yashmi కానీ ప్రేరణ ఏదో క్యాజువల్గా చేసింది, అక్కడితో రియలైజ్ అయింది అనుకుంటున్నాను నేను. మరి అయిందో లేదో నాకు తెలియదు, ఆమెకి కూడా మాట్లాడుతూ రాదులే మ్యాక్సిమం. ఈ Yashmi పృథ్వీ మట్టికి వీళ్ళ టీంలో కొంచెం ఓవర్ చేస్తుంది, ఓవర్, అర్థమవుతుందా? ఈ ఓవర్నెస్ అనేది మంచిది కాదు, అర్థమైందా? ఎలిమినేట్ చేస్తారా చేసుకుని అంటున్నావు అంటాను పృథ్వీ, నేను ఖచ్చితంగా ఎలిమినేట్ చేస్తున్నాను, కంగారు పడకు. నా చేతిలో ఉంటే మటుకు నేను ముందే చేస్తా. అంటే నీ బిహేవియర్ ఇప్పుడు అలా ఉంది ప్రస్తుతం, మార్చుకుంటే ఇప్పుడు మణికంఠ చూడు మొన్నటిదాకా ఎమోషనల్ అయ్యాడు, వాళ్ళు క్యాజువల్గా ఉన్నాడా లేదా, ఉన్నాడా లేదా, అది కావాలి కదా గేమ్కి, అది కావాలి, స్పిరిట్ కావాలి. ఇప్పుడు ఎవరన్నా మోటివేషన్ చేశాడు, ఇప్పుడు నిఖిల్ ఆ రోజున మణికంఠని తీసుకోపోతే గేమ్ క్లాన్ సెలక్షన్స్లో మణికంఠని యాక్సెప్ట్ చేయరు మీ ఇద్దరు, నైనికా చేయదు, at the same time Yashmi చేయదు, అర్థమైందా? చీఫ్స్ కింద ఉన్నారు కదా. ఈ నాకు ఆ పాయింట్ ఆఫ్ వ్యూలో నిఖిల్ నెంబర్ వన్. నిఖిల్ మట్టికి గట్టి పోటీ ఇస్తాడు మీకు, చూడండి మిమ్మల్ని అందరిని ఎక్కడ కూర్చోబెట్టాలో అక్కడ కూర్చోబెడతాడు నిఖిల్ భయ్య. నీ గేమ్ ప్లే అయితే నాకు బాగా నచ్చింది, కానీ ఓవర్ స్మార్ట్ వద్దు, ఎవరిని కూడా తక్కువ అంచనా వేయొద్దు. ఫస్ట్ బేబక్క మీరైతే నాకు ఫేవరెట్, అంటే కంటెస్టెంట్గా యాజ్ ఏ గేమ్ ప్లేయర్గా నాకు బిగ్ బాస్ సీజన్లో మీరు బాగా నాకు కనెక్ట్ అయ్యారు. ఎందుకంటే మీరు ఫెయిర్గానే మాట్లాడుతున్నారు, తీసుకునే వాళ్ళ పిల్ల బచ్చాలేలో వీళ్ళకి ఏం తెలవదు, వీళ్ళకి సరిగ్గా తెలుగే రాదు ఫస్ట్ ఆఫ్ ఆల్ మాట్లాడితే. కన్నడ బ్యాచ్ ఎక్కువ ఉంది దీంట్లో, కాబట్టి మీరు ఏం ఫీల్ అవ్వవసరం లేదు. బయట చూసేవాళ్ళు మేమున్నాం, ఓట్ చేసేవాళ్ళు మేమున్నాం, అర్థమైందా? ఇలాంటి పులిహార బ్యాచ్ మాటలని విని మీరు డిస్ప డిసప్పాయింట్ అవ్వద్దు ఫస్ట్ ఆఫ్ ఆల్. నేను అదే మీకు చెప్పేది బేబక్క, మీ గేమ్ అయితే బాగుంది. సోనియా చూసారా, మార్పు మంచిదే, మార్పు మంచిదే, రోజు రోజుకి మారాలి మనిషి. మణికంఠ మారాడు వాళ్ళు, సోనియా కూడా మారింది అట్ the same time. ఏదో ఇంట్లో వాళ్ళు డిప్రెషన్ అంటుంది కానీ సోనియా కూడా చాలా బాగా గేమ్ అయితే మార్చుకుంది. ఇది మటుకు హండ్రెడ్ పర్సెంట్ ఇవ్వగలను నేను ఈ స్టేట్మెంట్ అనేది. ఇది టోటల్గా ఈరోజు జరిగింది. రేపేం జరుగుతుందో చూద్దాం. బిగ్ బాస్ ఏమన్నా చేంజెస్ చేస్తాడా, వీళ్ళ బిహేవియర్ మీద ఏమన్నా మాట్లాడతాడా? వీళ్ళ బిహేవియర్ అయితే నాకు నచ్చలేదు, లిటరల్లీ చెప్తున్నాను కదా. ఇప్పుడు పాయింట్అవుట్ చేసినట్టు ఉండొద్దు మీరు.
పది మంది చేసి పదిహేను మంది ప- ప- పన్నెండు మంది చేసే పని ఐదుగురు చేస్తున్నారు. నువ్వు రెస్పెక్ట్ ఇవ్వు, నువ్వు ఎంజాయ్ చేయి, నీ క్లాన్ విజేతగా నువ్వు ఎంజాయ్ చేయి, నేను కాదన్ను. యాజ్ ఏ గేమ్ స్ట్రాటజీ అంటది మాట్లాడితే Yashmi, నీ స్ట్రాటజీలు మాకు వద్దమ్మా, స్ట్రాటజీని నీ దగ్గరే ఉంచుకో. ఇంకొకసారి రిపీట్ అయిందనుకో బయటికి తీసుకొచ్చే స్ట్రాటజీ స్ట్రాటజీ మేము మెయింటైన్ చేస్తాం. ఓకే, ఈసారి ఎలిమినేషన్లో బయటకు వచ్చే ఛాన్స్ మేము తీసుకుంటాం. కాబట్టి దీన్ని బట్టి నువ్వు డిసైడ్ అయ్యి గేమ్ అనేది చాలా ఒబిడియంట్గా, నీట్గా, క్లీన్గా, మెచ్యూర్గా ఆడితే మంచిదని నా ఒపీనియన్. ఇది రోజు ఈరోజు జరిగింది పంచాయతీ. రేపొద్దున్నే ఏం జరుగుద్దో చూద్దాం, అప్పుడు దాకా వెయిట్ చేద్దాం. Okay, thank you, thank you bros. మన ఛానల్ ఇప్పుడు దాకా ఫాలో అవ్వకపోతే ఫాలో అవ్వండి, షేర్ చేయండి, అందరికీ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much.